కలశం చెంబులో నీళ్లు పోయాలా బియ్యం పోయాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే జనరల్గా వాస్తు పూజలకు మిగతా పూజలకు నీళ్లు పోస్తారు. అది రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబు కానీ వారి వారి స్తోమతలను బట్టి ఆ చెంబును కనీసం కొబ్బరికాయ నిలబడే అంత సైజు చెంబులో దానికి దాంట్లో మూడు పాళ్ళు నీళ్లు పోస్తారు. అయితే సత్యనారాయణ స్వామి వ్రతానికి మాత్రం ప్రత్యేకంగా బియ్యమే పోస్తారు. నీళ్లు తప్పనిసరి పరిస్థితుల్లో అయితే అంటే అంటే వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం కనుక ఏమన్నా తేడా ఉంటే తప్ప సాధ్యమైనంత వరకు బియ్యమే పోస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతానికి ఉన్నటువంటి కలశంలో మాత్రము బియ్యమే పోస్తారు. అది మనం ఆ బియ్యము మళ్ళీ వండుకొని కుటుంబ సభ్యులందరూ కూడా తినాలి. ఆ చెంబులో ఉన్నటువంటి అదే ఆ కలశం చెంబులో ఉన్నటువంటి బియ్యం. అదే ఇప్పుడు మనం వాస్తు పూజలో పెట్టినటువంటి ఆ కలశం చెంబులో ఉన్నటువంటి నీళ్ళు మాత్రము పూజ మొత్తం అయిపోయిన తర్వాత సంప్రోక్షణ అంటే ఇల్లు మొత్తము అవి మామిడాకులతోటి ఆ నీళ్లను ఆ కలశం చెంబులో ఉన్నటువంటి నీళ్లను ఇల్లు మొత్తము చల్లుకోవాలి. అందుకోసం ఉపయోగించాలి. అందుకోసము చెంబులో కలశం చెంబులో నీళ్లు పోయడం జరుగుతుంది. ఒక్క సత్యనారాయణ స్వామి వ్రతానికి పెట్టే కలశం చెంబులో తప్ప మిగతా అన్నిటికి కూడా నీళ్లు పోయడము శ్రేయస్కరము. కలశం సత్యనారాయణ స్వామి కలశం చెంబులో మాత్రం బియ్యం పోసుకోండి. అవి కూడా మంచి క్వాలిటీ బియ్యము పోసుకోండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.